తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం కలవకొండ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శనివారం మధ్యాహ్నం అన్నదానం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఉభయదాతలుగా రాజనేని శ్రీనివాసునాయుడు, శిరీష రామానాయుడు, సుధారాణి వ్యవహరించారు. రాత్రి స్వామివారి పల్లకీ సేవ నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే వహ్నిశిఖా అణయోర్ధ్వ వ్యవస్థితః. సోऽగ్రపం విపదం తిష్టన్నాహారమజరः కవిః తుర్యపోర్ధమదస్యాయి రశ్మయస్తస్య సంతతా.
అది కానీ తగ్గిందో లాస్ట్ దాకా.
అవా నీ కొడితే తెలుస్తుంది కదా అని ఆట ఇది అన్నది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.